పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం తం శుక్రం ప్రణమా.
అలిపిరి మెట్ల మార్గం చుట్టూ దట్టమైన అడవులు, మధ్యలో నడక మార్గం, జంతువులు ఎల్లవేళలా సంచారం చేస్తున్న ప్రదేశం కాబట్టి వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఒంటరిగా వెళ్ళకూడదు. మరియు చుట్టుపక్కల ఏవైనా జంతువులు కనిపించినా సరే పిల్లలు ఆకతాయిగా ప్రవర్తించకూడదు. వాటిపై రాళ్ళు విసిరినట్లయితే మన మీదకి వచ్చే ప్రమాదం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా నడవాలి. మొత్తం తొమ్మిది కిలోమీటర్ల దూరం, మూడు వేల ఐదు వందల యాభై మెట్లు. మధ్యలో మనకి హనుమాన్ వారి దేవాలయం కూడా కనిపిస్తుంది. అక్కడ హనుమంతుల వారిని దర్శించుకొని మళ్ళీ నడక కొనసాగించవచ్చు. మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకుంటూ అక్కడక్కడ కూర్చొని మొత్తం ఐదు గంటల్లో మనము తిరుమలకు చేరుకోవచ్చు. అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలని కోరిక ఉన్నా వెళ్ళలేమేమో అని చాలామంది భయపడి నడక మార్గం ద్వారా వెళ్ళడం మానేస్తూ ఉంటారు. కానీ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా సునాయాసంగా అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమల చేరుకుంటున్నారు. మేమైతే ముందు రోజు అరుణాచలం గిరిప్రదక్షిణ చేసుకొని తర్వాత రోజు అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమల చేరుకున్నాము. అయితే ముందు చాలా భయపడ్డాము, కానీ కొంచెం కష్టం అనిపించినా సరే మెట్ల మార్గం ద్వారా చేరుకోగలిగాము. అలిపిరి మెట్ల మార్గం మధ్యలో మోకాళ్ళ పర్వతం వస్తుంది. అక్కడ మెట్లు మోకాళ్ళ ద్వారా చాలామంది ఎక్కుతారు. అయితే మనకు వీలు కానప్పుడు మామూలుగా వెళ్ళిపోవచ్చు. మోకాళ్ళ పర్వతం దాటిన తర్వాత ఇంకా ఐదు వందల యాభై మెట్లు మిగిలి ఉంటాయి. అవి కూడా ఈజీగా ఎక్కిస్తున్నట్లయితే తిరుమల చేరుకుంటాం. ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్ళినప్పుడు ఒంటరిగా వెళ్లకుండా అందరూ గుంపులు గుంపులుగా వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఒక్కొక్కసారి చిరుత, ఎలుగుబంటి వంటివి కూడా వస్తూ ఉంటాయి. అయితే మీలో ఎంతమంది అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమల చేరుకున్నారు? మీకు ఎలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.